హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి ఇవన్నీ చూపిస్తుంది, టీ పొడి, బూస్ట్ ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? నేను మా మా కిరాణా షాప్ అయితే చూపిస్తాను ఈ వీడియోలో. మా షాప్లో ఏమేమి ఉంటాయో కూడా చూపిస్తాను. ఇదిగోండి, అన్నీ సమస్తం ఉంటాయండి. బ్రష్లు, పేస్ట్, పిల్లలకు సంబంధించిన స్కేళ్ళు, ఇంకా అన్నీ ఉంటాయి అన్నమాట. Long scale, short scale, pens ఇవి ఉంటాయి. నేను ఏమేమి ఉంటాయో నేను వివరంగా చూపిస్తాను. అవి లిడ్ పెన్సిళ్ళు, ఇవేమో పెన్నులు. చూసారా, ఇవి ఇంకొక మోడల్ అనమాట పెన్స్. ఇవేమో ఫస్ట్ ఎయిడ్ బ్యాండ్స్ అంటారు కదా అవి. ఇవేమో గ్యాలం ముళ్ళులు అంటారు కదా, చేపలు పడతారు గ్యాలం ముళ్ళులు. ఇవేమో పారిశ్రామిక నోట్స్ అనమాట, మా తీసుకుంటారు కదా ఆ నోట్స్ అవి. ఇవి గంధపు బరిన్లు. ఇవేమో ఆ గ్యాలానికి కట్టే వైర్ అనమాట. ఇది చింతపండు, ఇవి వెల్లుల్లిపాయ, అల్లం, ఇంకా ఇవి కిస్మిస్, మిరియాలు. ఇవి చిన్న చిన్న ప్యాకెట్లు తీసుకుంటారు కదా. ఇదేమో ఎంసీలు అనమాట, ప్లాస్టిక్ వాటికి పగిలితే కడతారు కదా అవి. ఇదేమో పలావ్ దినుసులు, చిన్న ప్యాకెట్స్ కొంతమంది కొనుక్కుంటూ ఉంటారు కదా. ఇవి బీడీలు, సిగరెట్స్, అగ్గిపెట్టి, ఇంకా అవన్నీ అనమాట. ఇదేమో టాటా సాల్ట్. కొంతమంది మామూలు సాల్ట్ కాకుండా ఈ టాటా సాల్ట్ తీసుకుంటారు కదా, అవి కూడా ఉంటాయి. ఇటు పక్కన శనగపిండి చూపిస్తున్నాను. ఇవేమో ఇస్త్రాకులు, బఫే ప్లేట్లు ఉన్నాయి, మామూలు ఉన్నాయి. ఇవి పెన్సిల్ అనమాట. ఇది అమర్ టీ పొడి అండి. ఈ టీ పొడి పావు కిలో, పావు కిలో అయితే ఈ దీనికి ఒక జారు ఫ్రీ వస్తుంది అనమాట, ప్లాస్టిక్ది. ఇది పావు కిలో ప్యాకెట్ కొంటే ఈ జారు ఫ్రీ ఇస్తామన్నమాట. ఇవి నియోమైసిన్ ఆయింట్మెంట్లు అండి. ఇక్కడ పొలం పనులకి వెళ్తూ ఉంటారు కదా, మాది పల్లెటూరు. పొలం పనులకి వెళ్ళే వాళ్ళకి కాళ్ళు బాగా రెడ్డిష్గా వేళ్ళ మధ్యలో అట్లా ఒరిసినట్టు ఉంటాయి కదా, వాళ్ళు రాసుకుంటారనమాట. ఇవి పైన నేను చూపించేవి పంచదార అర కేజీలు, కేజీలు, ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ, ఇంకా సుజీ రవ్వ అంటారు కదా అది, గోధుమ రవ్వ, ఇంక ఈ చివర మైదా అనమాట. ఇవి చాక్లెట్లు ఏమేమి రకాలు ఉంటాయో చూపిస్తాను. Centre fruit, jelly, melody chocolates, Center Fresh, ఇటు పక్కన విక్స్.
ఇవి కచ్చా మ్యాంగో, పైన మిల్కీ బారు, ఇంకా కప్ కేక్స్ అంటారు అన్నమాట ఇవి. ఇవి ఈ ఫైవ్ స్టార్ మంచు కాజా, ఇంకా స్వీట్స్ కూడా తింటూ ఉంటారు. ఇవి ఇదేమో పీస్ మిఠాయి అంటారు కదా అది. ఇదేమో నల్లుండ, ఇవి కూడా కేక్సే, సున్నుండలు, ఇవేమో శనగుండలు అనమాట. ఇంకా మొత్తం వ్యాజ్లేనండి ఇవి. చిన్నవి కావాలని తీసుకెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట. ఏది అడిగితే అది తీసుకొస్తూ ఉంటాడు. ఇవేమో చెగోడి అంటారు కదా, ఫైవ్ రూపీస్ అవి. ఇవి సంచులు కుట్టే వైర్ అంటారు కదా, ఆ వైర్ కూడా ఇప్పుడు సీజన్ కదా అందుకే తీసుకొచ్చారనమాట. ఇవేమో దబ్బలాలు, ఆ వైర్ ఉన్నప్పుడు దబ్బలాలు కూడా ఖచ్చితంగా అడుగుతారు, అందుకే ఇంకా తీసుకొచ్చి పెడతారనమాట. సీజన్ బట్టి ఆ సీజన్లో తీసుకొచ్చి ఇస్తారనమాట. ఇవేమో సర్ఫ్ మొత్తం టైడు, రిన్ను, ఏరియల్ ఇవన్నీ. ఇదేమో నాము. ఇవేమో టెన్ రూపీస్ పచ్చడి ప్యాకెట్లు. ఇవి మహానంది అప్పడాలండి, చాలా బాగుంటాయి. ఇవి క్యాలెండర్, వెంకటరామ క్యాలెండర్ ఒకటి, శ్రీనివాస క్యాలెండర్ ఒకటి. ఇంక ఎప్పుడో తీసుకొచ్చేసారు. మహానంది అప్పడాలు చాలా బాగుంటాయి. ట్వా ట్వంటీ రూపీస్ ప్యాకెట్, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవేమో చేకోడీల ప్యాకెట్లు. ఇవన్నీ స్నాక్స్ ఈవినింగ్ టైంలో బాగా తీసుకుంటారండి. ఈ బఠానీ అయితే చాలా బాగుంటాయి అసలు, కారం కారంగా చాలా బాగుంటాయి. చా ఈవినింగ్ టైంలో అసలు ఉండవు అనమాట. మార్నింగ్ తెస్తే ఈవినింగ్కి అయిపోతాయి. ఇవన్నీ గెంజి లిక్విడ్ అండి ఇవి ప్యాకెట్స్. ఇవేమో సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్, వాషింగ్ మిషన్లో అవి కొనుక్కెళ్తూ ఉంటారు. గరం మసాలా, సాంబారు, కుంకుమ, గార్లిక్ పేస్టు, వాము, బూస్టు, హార్లిక్స్, బ్రూ, టీ పౌడరు, ఇంకా ఇవన్నీ షాంపూలు అనమాట రకాలు. మైసూర్ శాండల్ పెద్ద సోపు అవి, ఇంకా సోప్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. అన్ని రకాలు ఉంటాయి. మ్యాక్సిమం మార్గో కూడా, మార్గో లాంటివి కూడా ఉంటాయి అన్నమాట. అటు వెనకాల ఉన్నాయి, వీడియోలో కనిపించలేదు. ఇవన్నీ స్క్రబ్, ఇవన్నీ చిన్న చిన్న ప్యాకెట్లు ఉంటాయి అవి. ఇవేమో కలర్ పేపర్స్ అనమాట. ఈ స్కూల్ పిల్లలు ప్రాజెక్ట్ కోసం అడుగుతూ ఉంటారు కదా. ఇదేమో ఏ ఫోర్ షీట్స్. ఇవి గుడ్లు, బల్బులు, కరెంట్ బల్బులు, సిక్స్టీ క్యాండిల్స్ అనండి. వాటర్ గ్లాసులు, తర్వాత టీ గ్లాసులు ఇవి. ఇంకా మొత్తం నూనె ప్యాకెట్లు చూపిస్తాను. మా దగ్గర ఉండేవి ఫ్రీడమ్ ఒకటి, ఫ్రీడమ్ అర కేజీలు, కర్నూలు ఫ్రీడమ్ అర కేజీలు ఇవి. కర్నూలు, కడప ఉంటాయి. అర కేజీలు కూడా అవి. కర్నూలు, కడప కలిపి అర కేజీలు. పామ్ ఆయిల్ ఉంటాయి. ఇంకా వేరే రకాలు ఏమి కొనరన్నమాట. అంటే మన ఊర్లో ఏ ఏవైతే ఎక్కువ తీసుకుంటారో అవే తీసుకొచ్చి అవే ఎక్కువగా అమ్ముతూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ అగరబత్తి అండి. మొత్తం అన్నీ జెడ్ బ్లాక్, సైకిలు, మంగళదీపు ఇవన్నీ అన్నమాట. అంబిక, ఇంకా అవి కట్టలు కూడా ఉంటాయి కదా అవి. ఇదేమో ఎండుమిర్చి, పక్కన కందిపప్పు, ఇంకా పంచదార, పచ్చిశనగపప్పు, వేరుశనగకాయ గుళ్ళు అనమాట, సేమియా, సగ్గుబియ్యం, శనగపిండి ఇది. ఇంకా పక్కన ధనియాలు ఉన్నాయన్నమాట. అన్ని రకాలు ఉంటాయండి. ఇంకా పుట్నాల పప్పు ఇది. ఇటు పక్కనేమో ఇది చాక్ పీస్ బాక్సులు అనమాట. ఇవి రైస్ కట్ట, పలవా దినుసులు, ఇవి క్యాండిల్స్ అన్నమా క్యాండిల్స్. ఇంకా సమస్తం ఇంకా ఏవేవి ఉంటాయో అవన్నీ ఉంటాయి అన్నమాట. బయట అంతా లేస్ అవన్నీ, కొన్ని మాత్రం బయట క్యాలెండర్లు అట్టా పెడతా ఉంటాడు. ఇక్కడ కింద ర్యాక్లోనేమో విష్పరు, టిఫిన్ ప్లేట్లు, గోధుమ పిండి, ఇంకా రాగి పిండి. ఇటువైపు పాండ్స్ పౌడర్ డబ్బాలు ఆ ప్యాక్లో ఉంటాయి. ఇవి నువ్వుల నూనె, ఇటు శాస్త్రి బామ్, జండు బామ్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇటేమో రస్క్ ప్యాకెట్లు, ఇటు ఆయిల్ డబ్బాలు మొత్తం నవరత్న, ఇటు రెడ్ రెడ్ లేబుల్, తాజ్మహల్, ఇంకా జండు బామ్, శాస్త్రి బామ్, ఇంకా వైట్, ఎల్లో ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. చూసారా, సైబాలు, విక్స్ అవన్నీ ఉన్నాయి. ఇవేమో టెన్ రూపీస్ బిస్కెట్స్ ప్యాకెట్స్ అండి. Jim Jam, Marigold, fifty fifty, Bourbon, Good Day, milk milk bits, Unibic, ఇవన్నీ ఇవన్నీ టెన్ రూపీస్ అనమాట. ఇంక బయట ఇదిగోండి, ఇవేమో ఫైవ్ రూపీస్. ఇవన్నీ ఫైవ్ రూపీస్. చాలా రకాల మామ్స్ మ్యాజిక్ ఇవన్నీ ఉన్నాయి. ఇది ఇది లోపల ఫ్రిడ్జ్ అండి. లోపల ఫ్రిడ్జ్లో కొన్ని ఉంటాయి, బయట ఫ్రిడ్జ్లో ఉంటాయి. అటు ఇటు సరిపోదని చెప్పి రెండు ఫ్రిడ్జ్లు, అంటే ఒకటే పెద్దది పెట్టడానికి ప్లేస్ లేదని లోపల ఒక డబుల్ డోర్ ఫ్రిడ్జ్, బయట ఒక డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అనమాట. ఇదేమో బయటది. దీంట్లో ఇట్లా ఉంటాయి అన్నమాట. బయట అమ్మే మాత్రం ఉంటాయి. టీ కూడా పెడతారనమాట. బయట ఏమో లోపల టీ పెట్టుకునేవి ఉంటాయి. అన్ని పాల ప్యాకెట్లు ఒకటే కానీ బయట పెడితే అయిపోతాయి అని చెప్పి అట్లా పెడతా ఉంటారు. బయట ఏమో అమ్మే పెరుగు అవి కూడా అమ్ముతారనమాట.
ఈ ఇయర్ బడ్స్ తెలుసు కదండి, ఇవి కూడా ఉంటాయి. ఇంకా కూరగాయలు వచ్చేసి ఏమేమి ఉంటాయో చూ చూపిస్తాను. టమాటా, వంకాయ, చిక్కుడుకాయ, దొండకాయ, బెండకాయ, దోసకాయ, బంగాళదుంప, బీరకాయ, ఇంకా ఉల్లిపాయలు కామనే కదా. ఇది వచ్చేసి కూర తెలగపిండి అండి. కూర తెలగపిండి చూసారా, చాలా బాగుంటుంది. ఇంతేనండి. Thank you for watching.